నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మాజీ సీఎం జగన్ మరోసారి బెంగళూరు పర్యటనకు వెళ్లడం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ బెంగళూరు వెళ్లడం ఇది రెండోసారి. 2 వారాల వ్యవధిలో రెండో పర్యటన. జూన్ 24న బెంగళూరు వెళ్లిన ఆయన జూలై 1 వరకు అక్కడే ఉండి వచ్చారు. ఇప్పుడు మళ్లీ బెంగళూరుకు వెళ్లడం చర్చనీయాంశం అవుతుంది. ఆయన వరుస పర్యటనల మరం ఏంటనే చర్చ జరుగుతుంది. ఎన్నికల ఫలితాల తర్వాత జగన్ ఎక్కువ శాతం పులివెందుల బెంగళూరులోనే ఉన్నారు. ఇటీవల అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పులివెందులకు వెళ్లిన జగన్ అక్కడి నుండి బెంగళూరు వెళ్లిపోయారు. వారం రోజుల పాటు అక్కడే గడిపారు. ఈ నెల 22 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈ సమావేశాలకు జగన్ హాజరవుతారా లేదా అన్న దానిపైన ఇంకా స్పష్టత లేదు. ఇలాంటి సమయంలో మరోసారి జగన్ బెంగళూరు బాట పట్టడం ఆసక్తికరంగా మారింది. తాడేపల్లిలో కార్యకర్తలు కలిసేందుకు పెట్టుకున్న ప్రజా దర్బార్ కూడా వాయిదా వేసుకుని వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందనే ప్రశ్నలు తెర మీదకు వస్తున్నాయి. కాలికి వైద్యం కోసమే జగన్ బెంగళూరుకి వెళ్తున్నారని పార్టీ నేతలు చెప్తున్నా తెర వెనక ఏదో రాజకీయం జరుగుతుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వైద్యం కోసమే అయితే ఏపీలో చేయించుకోవచ్చు, లేదంటే హైదరాబాద్ వెళ్ళొచ్చు. కానీ ఆ రెండు చోట్ల కాకుండా బెంగళూరుకు వెళ్లడమే అనేక సందేహాలకు తావిస్తుంది. బెంగళూరు ప్యాలెస్ వేదికగానే ఇక నుంచి జగన్ రాజకీయ అడుగులు ఉంటాయనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతుంది. ప్రస్తుతం జగన్ వారం రోజుల పాటు అక్కడే ఉంటారని అంటున్నా వచ్చే వారం నాటికి అసెంబ్లీకి వెళతారా లేదా అనేది రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతుంది. శాసనసభ సమావేశాల వేళ జగన్ రెడ్డి బెంగళూరులోనే ఉంటే మాత్రం అనేక విమర్శలకు తావిస్తుంది. ఇది వరకు జగన్ బెంగళూరులో ఉన్న సమయంలో రకరకాల ఊహాగానాలు వినిపించాయి. వైసీపీని Congress లో విలీనం చేసేందుకే కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ జగన్ను కలిసినట్టు ప్రచారం జరిగింది. అలాగే పలువురు నేతలు ఘాటు వ్యాఖ్యలు చేశారు. అలాంటిదేమీ లేదని శివకుమార్ ఖండించారు. తాను ఎవరినీ కలవలేదని చెప్పారు. మరి ఆ వారం రోజుల పాటు జగన్ బెంగళూరు ప్యాలెస్లో ఏం చేశారన్నది ఇప్పటికీ సస్పెన్సే. ఇప్పుడు అంతకు మించిన సస్పెన్స్ జగన్ క్రియేట్ చేశారు. ఇప్పటికే ఏపీలో వైసీపీ టార్గెట్గా Congress అడుగులు వేస్తుంది. వైఎస్ఆర్ జయంతి సందర్భంగా జగన్ను లక్ష్యంగా చేసుకుంది. ఆ పార్టీ నేతలను లాగేందుకు ఇటు తెలంగాణ అటు కర్ణాటకలో Congress ప్రభుత్వాలు పెద్ద స్కెచ్ వేస్తున్నాయనే ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో జగన్ వరుస బెంగళూరు పర్యటనలు హాట్ టాపిక్గా మారాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 90Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.